ఐదు వందలకి మూడు యాపిల్స్ కొన్నా ఫ్రెండ్స్, హైదరాబాద్లో కాదు సౌత్ కొరియాలో. సో ఈరోజు సండే ఈవినింగ్ సెవెంత్ ఆగస్ట్, వర్షం కొంచెం డ్రిజ్లీ అవుతూ ఉంటుంది. చూడొచ్చు మౌంటైన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మా మిత్రుడు ఫోన్ చేసి కాఫీకి వెళ్దామని అన్నాడు. సో ఈరోజు ఎప్పుడు కోల్డ్ కాఫీ తాగుతుంటాం కదా, ఈరోజు అయితే హాట్ కాఫీ తాగుదామని చెప్పి ఇండియా కాఫీకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అందులో నా ఫేవరెట్ వచ్చేసి hot chocolate. So hot chocolate order పెట్టి కూర్చున్నాం. ఇంకా కొద్దిసేపు డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాం, ఏంటి లైఫ్ ఏంటి, ప్రోగ్రెస్ ఏంటి, ఏ విధంగా ఉంటుందని. సో మీరు చూడొచ్చు అక్కడ మన అంబ్రెల్లా పెట్టుకోవడానికి ఒక స్టాండ్ ఉంటుంది. అండ్ ఇండియా కాఫీ అనేది కొరియాలో కొంచెం మంచి famous friends. And thank you, చాలామంది లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. ఎవరైతే కమెంట్ చేస్తున్నారో I'm very very grateful to them. And అంటే ఒక కంపల్సరీ ఒక బూస్ట్ వస్తే వస్తుంది ఫ్రెండ్స్, అది ఆ కమెంట్స్ చదివినప్పుడు ఇంకా చేయాలి, బెటర్గా చేయాలి అని చెప్పి. సో ఆ విధంగా ఫ్రెండ్స్, కాఫీ అయితే ఆల్మోస్ట్ మనకి సేమ్ సిక్స్ హండ్రెడ్ రూపీసే పడింది. జస్ట్ ఈవినింగ్ మళ్ళీ ఇంకో కాఫీ తాగేసి కొంచెం డైసోకి వెళ్ళి కొంచెం షాపింగ్ చేద్దామని అనుకున్నాము. కొన్ని మెటీరియల్స్, ఫ్లైట్ జర్నీ ఉంది వచ్చే టైం కొంచెం ఫ్యూచర్లో. సో దానికోసం కొన్ని ఐటమ్స్ అయితే డైసో నుంచి తీసుకున్నా ఫ్రెండ్స్. చూడొచ్చు ఎంత క్యూట్గా ఉన్నాయి ఇట్లాంటి టాయ్స్. ఇవన్నీ ఇట్లాంటి టాయ్స్ కొన్ని గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు ఏమంటారు కమెంట్ చేయండి, ఎందుకంటే మనకి ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా. సో ఇవే ఫ్రెండ్స్, ఐదు వందలు పెట్టి మూడు యాపిల్లు. ఈ విధంగా అయితే మన డే సండే రోజు కంప్లీట్ అయింది. For more aesthetic content subscribe. Bye.